Title పరంగా క్లియరు, అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అండి ఈ సైట్కి. చుట్టుపక్కల తోటలు ఉన్నాయి చూడండి, అక్కడ కూడా తోటే ఉంది. మనకి వెనకాల తోట, ఈ ముందర పెద్ద రిజర్వాయరు. వాటర్ పరంగానైతే ఎలాంటి టెన్షన్ లేదండి, సూపర్ ఉంది. ఈ సైట్ వచ్చేసి డాంబర్ రోడ్ సైడ్, డాంబర్ రోడ్ 2nd bit అండి. అది మనకు ఆ బండి పోయేది డబల్ రోడ్ బిట్. అది షెడ్ ఉంది కదా, ఆ షెడ్ పక్కనే డాంబర్ రోడ్, అది డబల్ రోడ్డు, 60 ఫీట్ల రోడ్. అది మనకు రెండు విలేజ్ల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది కదా, దాని అవతల ఇండ్లు కనబడుతున్నాయి, అది ఒక పెద్ద విలేజ్ అది. ప్లస్ మళ్ళీ ఇది ఒక విలేజ్ ఇట్లా కనబడేది, ఇది ఒక విలేజ్. ఈ రెండు విలేజ్ల మధ్యలో ఉంటుంది. దీనికి ఎదురుగా మనకు రిజర్వాయర్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఇది డాంబర్ రోడ్ ఉంది కదా, డాంబర్ రోడ్ అవతల రిజర్వాయరే. ఆ రిజర్వాయర్కి ఆపోజిట్లోనే మనకు 2 ఎకరాల సైట్ ఇది. ఇది ఇటు సైడ్ ఈ కనీల్ బార్డరు, ఇటు సైడ్ వచ్చేసి అది ఫెన్సింగ్ బార్డరు. కింద కూడా కనీళ్ళు ఉంటాయి మనకు. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, ఒకటే రకంగా ఉంది ప్లెయిన్గా. సైట్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఇది వాటర్ బెల్ట్ ఏరియా అండి. ఇటు మొత్తం పొలాలే చూడండి, పొలాలు, తోటలు, కింద తోటనే. ఆడ ఫామ్ హౌస్ కట్టుకుంది అది కూడా. ఈడ ఫామ్ హౌస్ బాగుంది. రెండు విలేజ్ల మధ్యలో ఉంటుంది. మొత్తం కంప్లీట్గా వాటర్ ఏరియా, ఎందుకంటే రిజర్వాయర్ పైన. ఇది 60 ఫీట్ల రోడే. మళ్ళీ ఈ షెడ్ వెనక అది ఆనుకొని 60 ఫీట్ల రోడే. మనకి ఇది రోడ్డు, మంచి రోడ్ యాక్సెస్ కూడా ఉంది. కార్ డైరెక్ట్ ల్యాండ్, ఇది ల్యాండ్లోకి వచ్చేసేది చూడండి. సూపర్ ఉంది, plain land, pure red soil అండి. సైట్ ఒకే లెవెల్గా ఉంది. మనకి తోటకే కానీ పొలానికైనా ఎలాంటి ఎనీ క్రాప్ అండి, ఏ క్రాప్కైనా కానీ ఇది చాలా వరకు బాగా యూజ్ అవుతుంది ఈ ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్, మళ్ళీ ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, మంచి వాటర్ ఏరియా ఇది. జనగామ జిల్లా నుండి 20 కిలోమీటర్లు వస్తుంది మనకు. మండల్ టౌన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి 100 వస్తుందండి. టైటిల్ పరంగా క్లియరు, అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అండి ఈ సైట్కి. చుట్టుపక్కల తోటలు ఉన్నాయి చూడండి, అక్కడ కూడా తోటే ఉంది. మనకి వెనకాల తోట, ఈ ముందర పెద్ద రిజర్వాయరు. వాటర్ పరంగానైతే ఎలాంటి టెన్షన్ లేదండి, సూపర్ ఉంది. మనం ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఇక్కడ స్టే చేయొచ్చు, అంత బాగుంది.
చుట్టూ బౌండరీస్ అయితే మనకు ఫిక్స్ చేసి ఉన్నాయండి.